హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయినా నెక్ ఎలా ఉన్నా కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ బ్లౌజ్ రావాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ తోటి ఒకసారి బ్లౌజ్ కట్ చేసి చూడండి. తర్వాత మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో. ఎంత కొత్త వారైనా సరే, మీరు మొదటిసారిగా blousecutting చేస్తున్నా సరే, మీరు బ్లౌజ్ నేర్చుకుందామన్నా సరే ఈ మెథడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఒక్కసారి నా మెథడ్లో కట్ చేసి కుట్టి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ అయితే చేసుకున్నాను. ఇలా చేసుకుంటాం వల్ల మనకి చూడడానికి నీట్గా ఉంటుంది, ఎక్కడా ముడతలు కనిపించదు, ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి నేను తీసుకున్న ఒరిజినల్ క్లాత్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చిందండి. తర్వాత మనకి ఆది బ్లౌజు, ఈ మూడు ఉంటే మనకి సరిపోతుంది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. అయితే మన మెథడ్ ప్రకారం ఎల్ స్కేల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే మనకి ఫిట్టింగ్ దగ్గర కొద్దిగా మార్పులు జరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మనకి పిండి ఆరిన తర్వాత ఎడ్జెస్ రావడం చాలా కామన్ అండి. ఎంత బాగా మనకి పిండినా కూడా మనకి క్వాలిటీని బట్టి, లైనింగ్ క్వాలిటీని బట్టి కూడా కొంచెం ఎక్కువ లాగుతుంది అనమాట క్లాత్ అనేది. సో ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఎల్ స్కేల్ సహాయంతో ఇలా కట్ చేశాను. అయితే క్లాత్ అనేది ఎక్కువే కట్ అయింది కదా, అది వేస్ట్ అవుతుందేమో అనుకోకండి, కాజా పట్టి ఉక్సు పట్టి కోసం వాడుకోవచ్చు. అయితే ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే ఇక్కడ తీసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి మన మెథడ్ ప్రకారము బ్లౌజ్ అనేది ఎలా కట్ చేయాలో ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్తాను. మొత్తం కూడా కటింగు స్టిచ్చింగ్ కూడా మన మెథడ్ ప్రకారం కట్ చేస్తేనే మీకు స్టిచ్ చేస్తేనే కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే రాదు. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా హైట్ కావాలంట, పదిహేనున్నర అనేది రెడీ అవ్వాలి అన్నారు. అందుకని చెప్పేసి అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు వదిలేసి పదిహేనున్నర అయితే పెట్టాను. అంటే మొత్తానికి మనకి పదిహే పదహారున్నర దాకా వస్తుంది హైట్ అనేది. చూడండి వచ్చిందో లేదో ఒకసారి అయితే చెక్ చేస్తానండి. ఇక్కడి నుంచి ఇక్కడికి అంటే పైనకి మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా వచ్చింది. సో కరెక్ట్గానే వచ్చింది. సో ఇలాగ అయిపోయిన తర్వాత చాలామంది అడుగుతున్నారండి, మీరు ఎందుకక్క ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తారు, మీరు ఎందుకు బ్యాక్ పార్ట్ కట్ చేయరని. అలా ఏం లేదండి, ఎటు కట్ చేసినా పర్లేదు. ఇప్పుడు చెస్ట్ లూజ్ తెలియాలంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే మన మెథడ్ ప్రకారం చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో నాకైతే నైన్ పాయింట్ త్రీ అనేది మనకి ఆర్మ్ లూజ్ వచ్చిందండి. దీనికి వన్ ఇంచ్ కలిపితే మనకి వన్ సైడ్ చెస్ట్ వస్తుంది. అది నాలుగు భాగాలు చేసామంటే మనకి ఫుల్ రౌండ్ చెస్ట్ వస్తుంది. సో ఇప్పుడు నేను టెన్ పాయింట్ త్రీకి ఒక మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మళ్ళీ ఖర్చు సరిపోదని చెప్పేసి రెండు ఇంచుల కన్నా కొంచెం తక్కువ. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. మన రూల్ ప్రకారం మన ఛానల్లో ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి బాగా తెలుసు. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తానండి, తర్వాత బ్యాక్ పార్ట్, ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ తెలు తెలుసుకుంటానికి మన రూల్స్ ప్రకారం అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. అది పక్కా చాలా బాగా వస్తుంది, కుదురుతుంది కదా బ్లౌజు.
తర్వాత వచ్చేసి నడుమండి. నడుము హైట్ ఎంత ఉందో చూసుకున్నారంటే మీకు నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ ఒక పావించు ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు. అయితే మన హైట్ పెంచాం కదా, హైట్ పెంచినప్పుడు మరి నెక్ కూడా దింపాలా లేదా అని చాలామందికి డౌట్ వస్తుందండి. అది ఒకసారి కస్టమర్ని అడగాలండి. కాబట్టి మీరు కస్టమర్ని అడిగితేనే కరెక్ట్గా తెలుస్తుంది. మీరు చెప్పాలి క్లియర్గా, మరి ఇంత హైట్ పెంచుతున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెంచుతున్నాం, మరి నెక్ దింపాలా, దింపకపోతే నెక్ పైకి ఉన్నట్టు అనిపిస్తుంది, హైట్ పెరిగింది కదా నెక్ కూడా పైకి ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పాలి. వాళ్ళు ఏం చెప్పారంటే నువ్వే అడ్జస్ట్ చేసి ఎలాగోలా కుట్టు అని చెప్పారు. అందుకని చెప్పి మరీ దింపకుండా మరీ పైకి పెట్టకుండా కొంచెం లైట్గా దింపానండి. ఎందుకంటే చాలామంది నెక్ డీప్ అనేది ఇష్టపడరు కదా, అలా అని చెప్పేసి హైట్ పెంచినప్పుడు నెక్ డీప్ పెంచలేదనుకోండి బాగా పైకి ఉన్నట్టు ఉంటుంది, ముసలి వాళ్ళు వేసుకున్నట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ మరీ తక్కువ కాకుండా మీడియంగా పెంచాను. సో మనకి ఎంత వచ్చింది, చెస్ట్ వచ్చేసి టెన్ పాయింట్ త్రీ కదా. టెన్ పాయింట్ త్రీ వచ్చినప్పుడు మనకి అనేది టూ అండ్ హాఫ్ అనేది పెట్టుకోవాలి నెక్ అనేది. ఖర్చు కోసం ఒక పావించు, అప్పుడు భుజాలు జారువు, నెక్ అనేది రౌండ్గా వస్తుంది. తర్వాత వచ్చేసి వీళ్ళు తీసుకున్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఎక్కడికైతే ఎగస్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ వేసామో అక్కడి నుంచి మనకి షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చూడండి. నాకు సిక్స్ పాయింట్ టూ వచ్చిందండి. సిక్స్ పాయింట్ త్రీ వచ్చినా కూడా ప్రాబ్లం లేదండి, కానీ ఐదున్నర మాత్రం రాకూడదు. ఐదున్నర వచ్చిందంటే కొంచెం ఎక్కువ పెంచుకోవాలి, ఎందుకంటే ఈ సైజ్ బ్లౌజ్కి ఐదున్నర అనేది చాలా తక్కువ. నాకైతే ఐదున్నర కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. మొత్తం ఆరుకైతే సెట్ చేశాను. చంకడవును ఆరు పావు తీసుకోవాలండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా, ఆరు తీసుకుంటే మనకి కొంచెం పట్టేసినట్టు ఉంటుంది, ఫ్రీగా ఉండదు. సో కాబట్టి మీరు ఆరు పావు తీసుకోండి. పైన నేను ఆరు ఇంచులు తీసుకున్నాను కదా షోల్డర్ దగ్గర, కింద ఆరు ఇంచులు తీసేసుకుని ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకున్నారంటే మీకు షేప్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచులు అయితే ఉండాలి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా అందుకని. ఇలా కర్వ్ తీసేసుకోండి నీట్గా ఇలాగా. తర్వాత షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒక్కసారి ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి, నైన్ పాయింట్ త్రీ వచ్చిందా లేదా అని. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి నైన్ పాయింట్ త్రీ అనేది. లేదు అనుకుంటే మనకి ఎక్కువ లూజ్ వచ్చిందనుకోండి కొంచెం పైకి పెట్టుకోవాలి, టైట్ వచ్చిందంటే కొంచెం కింద పెట్టుకోవాలి. అలా అడ్జస్ట్ చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. చంక రౌండ్ అనేది అందరికీ ఒకలా ఉండదండి, కొంతమందికి ఎక్కువ కొంతమంది తక్కువ ఉంటుంది. కాబట్టి మీరేం చేయాలంటే కరెక్ట్గా వచ్చేటట్టు మనం అడ్జస్ట్ చేయాలి. నాకు కొంచెం లైట్గా తక్కువ వచ్చినట్టుంది, ఒక గీత కిందకి దింపాను, ఎందుకంటే ఇది వచ్చేసి ఫస్ట్ కస్టమర్ అండి. పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి మళ్ళీ మళ్ళీ కస్టమర్స్ వస్తారు, అందుకని చెప్పేసి ఒక గీత తక్కువ వచ్చినా కూడా మళ్ళీ అడ్జస్ట్ చేశాను. కరెక్ట్గా చూసుకోండి. షోల్డర్ అనేది వీళ్ళకి కొంచెం తక్కువే ఉంది, కొద్దిగా పెంచుతున్నాను షోల్డర్ అనేది. నెక్ వచ్చేసి రెండున్నర ఉంది కదా, రెండున్నరకి అయితే మార్కింగ్ వేశాను. కింద వచ్చేసి మూడు మూడు పావు వరకు వేసుకోవచ్చు. అయితే వీళ్ళు నెక్ బ్రాడ్ ఇష్టపడరని చెప్పారని చెప్పేసి మూడు ఇంచులు అయితే మార్కింగ్ వేశాను. యాక్చువల్గా అయితే మూడున్నర వేసుకోవాలి ఈ సైజు వాళ్ళకి, పైన రెండున్నర కింద మూడున్నర. ఇలాగా రౌండ్ అనేది నీట్గా తీసేసుకోండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనం నడుము లూజు, నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా పట్టేసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. నాకు ముప్పై ఏడు వచ్చిందండి. అంటే మనకి తొమ్మిది కొంచెం ఎక్కువ, అంటే తొమ్మిది పావు. దీనికి వన్ ఇంచ్ కప్పితే మన డాట్ల కోసం పది పావు, పది పావు వరకు మార్కింగ్ వేసుకోవాలి. ఒక మార్కింగ్ వేయండి, సగానికి ఫోల్డ్ చేసి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనకు నాలుగు ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. అంతే. ఇది ఒక మార్కింగ్ నాలుగు నాలుగున్నర వరకు తీసుకోవచ్చండి. వీళ్ళ హైట్ ఎక్కువే ఉంది కదా, నాలుగున్నర తీసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు అయితే వచ్చేసిందండి. నేను కరెక్ట్గా చూసుకుంటున్నానండి, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన సైజు బ్లౌజ్కి అయితే ఐదున్నర కన్నా ఒక గీత ఎక్కువ ఉంది, అలా రాకూడదు. మన మెథడ్ ప్రకారం కట్ చేసామంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. కొన్ని కొన్ని మాత్రమే కస్టమర్ చాయిస్లు ఉంటాయండి, మిగతావన్నీ ఫిట్టింగ్ మొత్తం కూడా మన చేతిలోనే ఉంటుంది. ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇస్తేనే కదా కస్టమర్స్ అనేది వస్తారు. చాలామంది అంటారు వాళ్ళ దగ్గర బ్లౌజులు సెట్ అవ్వట్లేదు, వీళ్ళ దగ్గర సెట్ అవ్వట్లేదు అంటే దానికి అర్థం ఏంటంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అని అర్థం. చాయిస్ ఏమో కస్టమర్ చాయిస్ అంటే ఏంటి, హైట్ ఒకటి, బ్లౌజ్ హైటు, అదేవిధంగా నడుము లూజు, నెక్ డీపు, నెక్ అవన్నీ కూడా కస్టమర్ చాయిస్లు అనమాట. వాటిని మార్చకూడదు మనం. ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇక్కడ, అంతే. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి మనకి hands cutting. First hands cut చేసి తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసిన, ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసి సెకండ్ హ్యాండ్స్ కట్ చేసిన ఏదైనా ఒకటే, కానీ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ కట్ చేయకూడదు. అది విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి ఎంత ఎడ్జెస్ అనేవి ఎంత చేంజెస్ వచ్చాయి చూసారా. మన ఆరేయటంలో కాదు, మనకి క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇది వేస్ట్ చేయనండి నేను, ఉక్సు పట్టి, కాజా పట్టి, నడుము పట్టికి అన్నిటికీ వాడుకుంటాను నేను. సో ఇది అయిపోయింది కదా. అయితే ఫోర్ ఫోల్డింగ్ చేసేయాలండి. ఆల్రెడీ సగం ఫోల్డింగ్లో ఉంది కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకి టూ హ్యాండ్స్ అనేవి ఈజీగా కట్ అయిపోతాయి. సో ఇలా నీట్గా చేతితోటి అద్దుకుంటే ఎక్కడా ముడతలు రావు. ఇక్కడ ఇంకా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు, కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కరెక్ట్గా లేదండి, చాలా లోపలికి బయటకు ఉంది. మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ వచ్చిందండి. ఆ బోర్డర్కి పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటే ఖర్చు సరిపోతుంది. తిప్పేస్తాం కదా, తిప్పేస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హైట్, హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసేసుకోండి ఖర్చు కోసం. అంతే, స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్ డౌన్ తెలియాలంటే చూడండి ఎంత పొడుగు వచ్చింది ఖర్చుతో కలిపి మనకి పదిహే పదిన్నర దాకా వచ్చింది. అయితే హ్యాండ్ డౌన్ వచ్చేసి ఇది తొమ్మిదో నెంబర్ కదా, ఆర్మ్ లూజ్ వచ్చేసి నైన్ పాయింట్ త్రీ ఉంది కదా, తొమ్మిదో నెంబర్ అనమాట. ఈ నెంబర్ బ్లౌజ్కి హ్యాండ్ డౌన్ మూడున్నర తీసుకోవాలండి. ఎయిట్ ఇంచెస్ వస్తే మూడు, ఏడున్నర వచ్చేస్తే మనకి మూడు ఇంచులు ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర అలా ఉంటుంది అనమాట మన ప్రాసెస్ ప్రకారం. ఇప్పుడు నైన్ పాయింట్ త్రీకి ఆర్మ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేయండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒకటే ఇస్తాము, ఇది మాత్రం ఒకటి పావు ఇచ్చుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తిప్పేసుకోవాలి. ఓకేనా? అయితే షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మిడిల్లో ముప్పావు ఇంచు లోతు తీసుకుని ఇలాగ కర్వ్ అనేది డౌన్ తీసుకోవాలి. చాలామందికి ముప్పావు ఇంచ్ అనేది కొంచెం లోతు ఎక్కువైనట్టు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, లోతు సరిపోతుంది. హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. మీకు తెలియాలంటే డౌన్ అనేది హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలో తెలియాలంటే మనకి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకుని కర్వ్ తీసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ కర్వ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో హ్యాండ్ కర్వ్ అనేది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగే తీసేసుకుని ఇక్కడ చిన్న కట్ ఇచ్చేసేయండి. నాకు ఇక్కడ హ్యాండ్ దగ్గర మనకి ఖర్చుకి క్లాత్ లేదండి, దానికోసం నేను ఏం చేస్తున్నానంటే కరెక్ట్గా ఉండేటట్టు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ తక్కువ తీసుకున్నాం అనుకోండి మళ్ళీ ఒరిజినల్ క్లాత్ కూడా ఎక్కువ తక్కువ కావాలి కదా. అలా కాకుండా కరెక్ట్గా నాకు ఎంత కావాలో అంతే తీసుకుంటున్నాను. అందుకని ఇలాగా హ్యాండ్ని పెట్టేసుకుని కట్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది, ఎక్కువ తక్కువ రాదు. మనకి లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉండి మనకి ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. అందుకని చెప్పేసి ఇలా కరెక్ట్గా తీసుకుంటే మనకు ఒరిజినల్ క్లాత్ కూడా కరెక్ట్గా తీసేసుకోవచ్చు. సో హ్యాండ్ అయిపోయింది కదా, తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది డౌన్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఇలా నీట్గా తీసేసుకోవాలి. అంతే. ఇక్కడ ఒక మార్కి వేసేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. మనకి ఫ్రంట్ పార్ట్ ఉంది, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వీళ్ళకి వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. మనకి ఎలా తెలుస్తుంది క్రాస్ కటింగ్ అని? ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్కి తిన్నగా పట్టుకుని కొంచెం సాగదీయండి. సాగదీస్తే క్రాస్గా వచ్చేస్తుంది. నాకు వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి కోరాస్ నా వైపు వేసేసుకున్నాను. అదే ఓపెనింగ్స్ అనేది ఆపోజిట్లో వేసుకున్నాను. ఇంకో ఇలాగా ఇలా సాగుతుంది అనమాట. అయితే కార్నర్కి వచ్చేటట్టు చూసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ షోల్డర్ ఉంటుంది కదా, చిన్న షోల్డర్, ఇలా కార్నర్కి రావాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మనకి మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ కోసం చేసుకోవాలి. స్పెషల్గా మళ్ళీ ఇంకొక మార్కింగ్ అవసరం లేదు. ఇలాగా ఇలా తీసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి సైడ్కి, సరిపోతుంది. మన మెథడ్ ప్రకారం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే చంక దగ్గర డాటు, మెయిన్ డాట్ దగ్గర డాట్స్ ఎక్కువ పట్టుకున్నా తక్కువ పట్టుకున్నా కవర్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలాగ వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని కింద కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని యాస్టీజ్గా మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అంతే. ఇక్కడ రౌండ్ తిరిగే చోట మూడు గీతలు పెట్టుకోండి, స్టార్టింగు, మిడిల్, ఎండింగు. అలా తీసుకుంటాం వల్ల మనకి కర్వ్ అనేది నీట్గా తిరుగుతుందండి.
తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని మన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్కేల్ ఫస్ట్ పార్ట్ వరకు, అంటే ఫస్ట్ వరకు చూసుకోవాలి. కింద చూసి ఎండ్ ఎండింగ్ చూసుకోకూడదు, స్టార్టింగ్ చూసుకోవాలి. సో నాకు వచ్చేసి ఆరున్నర వచ్చిందండి. అదే కుట్టిన తర్వాత కూడా ఆరున్నరే వస్తుంది అనమాట. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్ పైనుంచి తీసుకోవాలండి. పైన ఖర్చు దగ్గర నుంచి తీసుకుని ఆరున్నరకి మార్కింగ్ వేసేసుకుంటే ఇలా రౌండ్ తీసేసుకుంటే కుట్టిన తర్వాత కూడా మీకు ఆరున్నరే వస్తుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక ఇలాగా కట్ చేస్తే. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఇక్కడ మధ్యలో ఒక డాట్ పెట్టాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకోవాలి. ఇలాగా స్టార్టింగ్ చేసుకుంటూ ఇలా రౌండ్ తీసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఇలాగా బాడీ మీదకి ఇలాగ చేతిలో పెట్టుకోకూడదు, ఫ్రంట్ పార్ట్ని ఇలాగా మనకి వదిలేయాలి. కింద ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చు వరకు మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఖర్చు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. మార్కింగ్ కూడా అంతే, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చు వరకు. నాకైతే పదమూడున్నర కన్నా రెండు గీతలు ఎక్కువ వచ్చింది, పాతొక పద్నాలుగు వచ్చింది, అంటే పదమూడు ముప్పావు. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ గీత దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగ స్ట్రేట్గా స్ట్రేట్గా లైన్ వేసేస్తే సరిపోతుంది. సో అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ హైటు. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. మనకి ఉక్సు పట్టి లైన్ ఉంది కదా, అక్కడి నుంచి రెండున్నర ఇంచులు. తర్వాత వచ్చేసి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలండి. వీళ్ళకి చెస్ట్ ఎంత ఉందో మనకు తెలియదు కదా, ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు దాని ప్రకారం తీసుకోవాలి. అంటే వన్ పాయింట్ వన్ వచ్చింది. నేను నార్మల్గా అయితే ఇలా పెట్టేసుకుని మార్కింగ్ వేస్తాను, మీకు తెలియడానికి నేను టేప్తో చూపించాను. అంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ. హైట్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. హైట్ వచ్చేసి రెండున్నరే వచ్చిందండి. వీళ్ళకి షేప్ ఎక్కువ ఇష్టపడరని అర్థం. షేప్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకైతే బాగా పైకి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేయండి. ఓకేనా? మార్కింగ్ వేసేసుకుని ఇలా కరువు తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మధ్యలో ఒక మార్కింగ్ వేయండి. ఎంత వచ్చింది మనకి? నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగులో సగం రెండు అనమాట. ఓకేనా? పొడుగు వచ్చేసి మనకి రెండున్నర తీసుకోవాలి. ఈ రెండింటిని ట్రా వచ్చేటట్టు ట్రయాంగిల్ వచ్చేటట్టు ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి, అంతే, ఇంకేమి లేదు. అయితే సైడ్ జాయింట్ వైపుకైతే నేను మార్కింగ్ వేయట్లేదండి. ఇప్పుడు నేను బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి అప్పుడు చెక్ చేస్తాను, ఎందుకంటే హైట్ పెంచాం కదా అందుకని.
ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసేయండి. ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా ఎక్కువ రాకూడదు, అలా అని చెప్పేసి తక్కువ రాకూడదు, మళ్ళీ మారిపోతాయి అన్నీ. ఇలా నీట్గా కట్ చేసుకోండి. నెక్ దగ్గర కూడా, ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన టిప్స్తో ఒక్కసారి వేస్ట్ క్లాత్ అయినా సరే కుట్టి మీరు వేసుకుని చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఒక్కసారి వచ్చిన కస్టమర్ మళ్ళీ మళ్ళీ రావాలంటే మాత్రం ఈ బ్లౌజ్ కటింగే చేయాలండి. ఇక నీట్గా ఇలా కట్ చేసేయండి. సో తర్వాత వచ్చేసి ఇంకో హైట్ చూపిస్తున్నాను చూడండి. ఖర్చుతో అన్నిట్లో కలిపి నాకైతే పైన ఖర్చు వదిలేసి కింద ఖర్చుతో కలిపి పాతొక పద్నాలుగు వచ్చింది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ కోసం ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలి. ఒక లేయర్ అయితే లైనింగ్ ఎలాగో ఉంటుందండి, ఇంకొక లేయర్కి వేరే క్లాత్ తీసుకున్నా పర్లేదు, లేదు మా దగ్గర లైనింగ్ ఎక్కువే ఉంది అనుకుంటే లైనింగ్ తీసుకున్నా పర్లేదు. ఒరిజినల్ క్లాత్ కాకుండా ఒరిజినల్ క్లాత్ ఒకటి, లైనింగ్ క్లాత్ ఒకటి, వేరే క్లాత్ ఒకటి అలా ఉంటుంది. కూర వచ్చింది కదా, ఒకటిన్నర ఇంచుతో కట్ చేసేస్తున్నాను నేను. బ్యాక్ పార్ట్లో పట్టి అత్తుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఈ ఉన్న క్లాత్లోనే నాకైతే ఒకటే లేయర్ వస్తుందండి, ఇంకో లేయర్ వేరే క్లాత్ వేస్తాను. ఇక్కడ ఎల్ స్కేల్ తీసేసుకోండి, స్ట్రైట్గా వస్తుంది లైన్ అనేది. ఎల్ స్కేల్ తీసుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది. ఇలా కట్ చేసేయండి, ఇలా నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పన్నెండున్నర పన్నెండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. వీళ్ళ పెద్ద సైజు బ్లౌజ్ కదా, పన్నెండు ఇంచులు తీసుకున్నా పర్లేదు. నేనైతే నాకు దగ్గర క్లాత్ ఉందని చెప్పేసి నేనైతే పదమూడు ఇంచుల వరకు తీసుకుంటున్నానండి. తర్వాత వచ్చి చెప్పాను కదా, సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకూడదంటే హైట్ పెంచినప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసేయండి. ఖచ్చితంగా మనకి ఒక రెండున్నర ఇంచులైనా ఉండాలండి షేప్ అనేది. రెండున్నర పాతకు మూడైనా ఉండాలి. లేదు అనుకుంటే కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ వైపుకు ఎక్కువ కట్ చేయలేదు కదా. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకు రెండున్నర వచ్చింది. అలా రెండున్నర రావాలండి. రెండున్నర వస్తేనే మనకి షేప్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఎంత ఎక్కువ వచ్చింది, దగ్గర దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ వచ్చింది. సో దీన్ని ఇలా క్రాస్గా కట్ చేసేస్తే మనకి సైడ్ జాయిన్ చేసినప్పుడు హెచ్చు తగులు రావు ఇంకా హైట్ పెంచినప్పుడు. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటని. సైడ్ జాయింట్ వైపు ఉన్న హైట్ అంత ఇంపార్టెంట్ ఏం కాదండి, మనకి మెయిన్ వచ్చేసి షేప్ అనేది బాగా కనిపించాలన్నమాట సైడ్కి, అంతే.
చాలామంది చిన్న షేప్ ఇష్టపడతారు, చాలామంది పెద్ద షేప్ ఇష్టపడతారు. సో వాళ్ళని బట్టి మనం ఫాలో అయిపోవాలి. రెండున్నర వచ్చింది సైడ్కి ఖర్చుతో కలిపి. సో నేను కూడా రెండున్నర వేస్తున్నాను ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్నది మనం చూసుకోవాలి. హాఫ్ ఇంచు వదిలేసి చూసుకోండి, ఖర్చు కావాలి కదా, కింద పావించు పైన పావించు, అందుకని హాఫ్ ఇంచు వదిలేస్తే నాకు మూడు ఇంచులు వచ్చింది. అంటే హాఫ్ ఇంచు కలిపి ఖర్చులతో కలిపి మూడు ఇంచులు. తర్వాత మెయిన్ డాట్ దగ్గర ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు ఖర్చుతో కలిపి పాతొక మూడు, పాతొక మూడుకైతే మార్కింగ్ వేసాము. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నా అలా కట్ చేసుకోవాలి. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చిందో, ఇలా పడవ షేప్ వచ్చింది కదా, అలా రావాలన్నమాట. సో నా దగ్గర ఇంకొక లేయర్ లేదు, వేరే క్లాత్ వేసి కుడతాను. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. వీళ్ళు పైపింగ్ వేయమన్నారండి, నేను అందుకు పైపింగ్ కోసం అయితే వేరే క్లాత్ తీసుకుంటాను. సో అందుకని చెప్పేసి నాకు ఇక్కడ క్లాత్ మిగిలేటట్టే ఉంది, ఎందుకంటే మెడపట్టి వేయను కదా. సో దీనైతే నేను కట్ చేసేసి ఇంకొక లేయర్ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దామండి. హ్యాండ్కి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ వైపుకి మనం కట్ చేసేసుకుంటే మిగతాది అడ్జస్ట్ చేసి కుట్టచ్చు. దీనికి ఎలాంటి అంటే మనకి ఒక్కొక్కసారి పికాక్ మోడల్స్ అని, అదే మామిడాకు మామిడాకులైనా మామిడి పిందులైనా వస్తాయి కదా, అవి ఏం రాలేదన్నమాట, డిజైన్ ఏం రాలేదు కాబట్టి నేనైతే ఎలా కట్ చేసినా పర్లేదు. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఖర్చు పెట్టి కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి సైడ్కి కొంచెం అతుకులు పడతాయి అందుకని చెప్పేసి. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్లోనే మనం చూసుకోవాలి. అడ్డంగా వస్తుందండి, అడ్డంగా వస్తే బాగోదు, నిలువుగా వచ్చేటట్టు పెడుతున్నాను డిజైన్ అనేది. ఇక్కడ ఒక బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ కూడా పక్కకి తీసేస్తాను. మళ్ళీ మనకి ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. లేదు అనుకుంటే నాకు షేప్ బెల్ట్కి యూజ్ అవుతుంది అనుకుంటే కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఈ డిజైన్ లైన్ అనేది స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు చూసుకున్నాను, అడ్డంగా వేస్తే బాగోదు. సో ఇలాగా నీట్గా పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసుకోవాలన్నమాట, మనకి రెండున్నర ఉండేటట్టు చూసుకోవాలి నెక్ దగ్గర, ఎక్కువ తక్కువ చూసుకోకూడదు. కావాలంటే ఒక పిన్ని పెట్టేసుకోండి కదలకుండా. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి cross front part cross cutting కదా, క్రాస్గానే పెట్టుకోవాలి.
తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. ఇక్కడ ఏమైనా వస్తుందేమో అని చూస్తున్నాను, ఎందుకంటే ఎలాగో సన్నగానే ఉంది కదా షేప్ బెల్ట్ అనేది, అందుకని చెప్పేసి కరెక్ట్గా వచ్చేటట్టు చూస్తున్నానండి. ఈక్వల్గా ఈక్వల్గా రావాలండి. ఇక్కడ హెచ్చు తగులు ఉన్నాయంటే మళ్ళీ మనకి కరెక్ట్గా సరిపోదు. ఇక్కడ ఇక్కడ సరిపోవట్లేదు, పక్క తీసేస్తా. ఇవంతా ప్లానింగ్ అనమాట. పక్క ప్లానింగ్తో చేస్తేనే మనకి ఎంత తక్కువ క్లాత్ ఇచ్చినా సరే బ్లౌజులు పాడవకుండా ఉంటాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కస్టమర్ చాయిస్ ఫస్ట్ ఇంపార్టెంట్. మీకు కస్టమర్ ఎలా ఉందో అలా బ్లౌజ్ కుట్టాలి. ఫిట్టింగ్ మాత్రం మన మెథడ్లో ఫిట్టింగ్ ఇవ్వాలి. ఫిట్టింగ్ వేరు, బ్లౌజులు అది వాళ్ళకి నచ్చినట్టు కుట్టడం వేరు. హైట్ ఒకటి, hand height, hand loose, front part shape ఒకటి. అంటే చెప్పాను కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్, డాట్ హైట్ ఒకటి, నెక్ డీప్ ఒకటి, బ్యాక్ నెక్, ఫ్రంట్ పా ఫ్రంట్ నెక్ రెండు కూడాని కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. మీరు అలా కాకుండా మీకు నచ్చినట్టు ఈ సైజు వాళ్ళకి ఇంతే ఉంటుంది height, front part height neck కానీ షేప్ కానీ అలాగే ఇవ్వాలని బండ గుర్తులతో పెట్టుకుంటే మాత్రం మీరు కస్టమర్స్ ఎప్పటికీ రారు. నేను చేసిన మిస్టేక్ మీరు మాత్రం చేయకండి. స్టార్టింగ్లో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కదా నేను కూడా. వాళ్ళు ఏమనేవారు, ఫ్రంట్ పార్ట్ షేపు ఇంత ఉంటే సరిపోతుంది, విడ్త్ ఇంత ఉంటే సరిపోతుంది, హైట్ ఇంత ఉంటే సరిపోతుంది, నెక్ ఇంత ఉంటే సరిపోతుంది. మనం ఎవరండి డిసైడ్ చేయడానికి? వాళ్ళు ఇచ్చినప్పుడు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కుడితేనే కదా కస్టమర్స్ వచ్చేవారు. చాలామంది నాకు ఈ షేప్ బెల్ట్ ఇంత పొడుగు ఉండదు, నువ్వు ఎక్కువ విడత పెట్టేశావు, నెక్ కూడా దింపేసావు, షేప్ ఎక్కువ ఇచ్చేసావు, నాకు షేప్ రాలేదు అలా అనేవారు అనమాట. నాకు ఎందుకు అనేవారు నాకు అర్థమయ్యేది కాదు. తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ అర్థమైంది, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఇవ్వాలి. ఫిట్టింగ్ మాత్రం మన మెథడ్లు ఇస్తే కస్టమర్స్ ఎప్పటికైనా వస్తారు. అప్పుడు నాకు సక్సెస్ అనేది చాలా ఫాస్ట్గా గ్రోత్ వచ్చేసిందండి. మీరు కూడా ఇలాగే రావాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.